Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. శ్రీరామకృష్ణులు తీవ్ర వైరాగ్యం ఎందుకు కలుగటం లేదు అని అడుగుతావా? దానికి కారణం ఉంది. మనస్సులో సంస్కారాలు, కోర్కెలు అన్నీ ఉన్నాయి. వెదురుబద్దను విల్లులా వంచి చేపలు పడుతూ ఉంటారు. వెదురు తిన్నగానే ఉంటుంది, కానీ ఇక్కడ వంగి ఉంది. ఎందుకు? చేపలు పట్టడానికి. కోర్కెలే చేపలు. కనుకనే మనస్సు సంసార జీవితం వైపు వంగి ఉంది. కోర్కెలు లేకుంటే సహజంగా మనస్సు ఊర్ధ్వముఖంగానే ఉంటుంది. అంటే భగవంతుని ఆకాంక్షిస్తూ ఉంటుంది. ఎలాగో తెలుసా? త్రాసులోని ముళ్ళలాగా కామినీ కాంచనాల బరువు కారణంగా పైముళ్ళు క్రింది ముళ్ళు సరి సమానంగా ఉండవు. మనుష్యుల్ని యోగ భ్రష్టులను చేసేది ఈ కామినీ కాంచనాలే. చిరుదీపాన్ని చూడలేదా? చిరుగాలికే చలిస్తుంది. యోగస్థితి అన్నది గాలి వీచని చోట వెలుగుతున్న దీపం లాంటిది. మనస్సు చంచలంగా ఉంది. ఒక భాగం ఢాకాకు వెళ్ళింది, ఒక భాగం ఢిల్లీకి, మరో భాగం కూచ్ బిహార్కు. ఈ మనస్సును కూడగట్టుకోవాలి. కూడగట్టి ఏకాగ్రం చేయాలి. పదహారు అణాల వస్త్రం కావాలంటే వస్త్ర వ్యాపారికి పదహారు అణాలు చెల్లించాలి కదా. కాస్త విఘ్నం వాటిల్లినా యోగం సిద్ధించదు. టెలిగ్రాఫ్ తీగ కొంచెం తెగినా సమాచారం చేరదు. సంసారంలో ఉన్నావు అయితే ఏమిటి? కర్మఫలాన్ని యావత్తు భగవంతునికి సమర్పించాలి. కర్మఫలకాంక్ష కించిత్తూ ఉండరాదు. కానీ ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. భక్తిని కోరుకోవటం కోర్కె క్రిందకు రాదు. భక్తిని కోరుకోవాలి, భక్తి కోసం ప్రార్థించాలి. తామసిక భక్తిని చేపట్టు. జగజ్జనని వద్ద మొండికేసి కూర్చో. రాంప్రసాద్ పాట ఒకటి ఉంది.
పోటీ పడెదవా నీ కొడుకెంతటి ఘటికుడో బాగా తెలియును నీకు. ఏటి ఆట ఇది ఎన్నడెరుగనని మాటలాడు మన రాంప్రసాదు. వదలను నిన్ను వేధించక ఇక పోరు వదలుచు గరువము మాని బిరబిరనను నీ కరముల నెత్తుచు ఉరమున హత్తెడు వరకు వదలను. నేను ఆ కుటుంబంలో పుట్టినప్పుడే నాకు ఆ ఆస్తిలో వాటా వచ్చేసింది అంటూ ఉంటాడు త్రైలోక్యుడు. ఈమె నీ స్వంత తల్లి కాదా? ఈమె సవతి తల్లా? ఈమె నామమాత్రానికా తల్లి? నీ హక్కుకై పట్టుబట్టి ఈమెను కాకపోతే మరెవరిని అడుగుతావు? ఎవరనుకొంటివో మాతానను, నీ ఎనిమిది నెలలకు పుట్టిన బిడ్డని ఎంచినావటే మాతానను. నీ ఎరుపు కన్నులిక ఎంత ఉరిమినా వెరపును గొలుపగజాలవు నన్ను. ఆమె నీ స్వంత తల్లి. ఆమెను స్వాధికారంతో అడుగు. ఒకనిలో ఏం అంశం ఉంటుందో అతడికి దాని పట్ల ఆకర్షణ ఉంటుంది. జగజ్జనని అంశం నాలో ఉన్నందునే నాకు ఆమె పట్ల అంతటి ఆకర్షణ కలిగింది. ఒక నిజమైన శైవుడిలో శివుని అంశ కానవస్తుంది. ఏదో బిందుమాత్రంగానైనా ఆ అంశం అతడిలో వచ్చి చేరుతుంది. నిజమైన వైష్ణవుడు నారాయణ అంశజుడు. ఇక మీదట నువ్వు లౌకిక కర్తవ్యాలలో పాలు పంచుకోనవసరం ఉండదు. ఇక కొన్ని రోజులు భగవత్ చింతనలో మనస్సును నిమగ్నం చెయ్యి. సంసారంలో ఏదీ లేదని చూశావు కదా. శ్రీరామకృష్ణులు తమ మధుర కంఠంతో మళ్ళీ పాడారు. నీవారెవ్వరు లేరను సత్యము మరువకుమెప్పుడు ఓ మనసా. వ్యాజ్యాలు నడిపించటం, నాయకత్వం వహించడం అంటూ ఏం చేస్తూ ఉన్నావు? నువ్వు తగాదాలు పరిష్కరిస్తూ ఉంటావని, లోకులు నిన్ను వ్యాజ్యాలకు పిలుస్తూ ఉంటారని విని ఉన్నాను. వీటన్నిటినీ ఎంతో కాలంగా చూస్తూనే ఉన్నావు కదా. ఇక మీదటైనా ఎవరికి కావాలంటే వారు వాటినన్నిటినీ చేసుకుంటారని వదిలివేయి. ప్రస్తుతం భగవంతుని పాద పద్మాలపై మనస్సును మరింతగా నిలుపటానికి ప్రయత్నించు. ఒక సామెత ఉంది. లంకలో రావణుడు మరణించాడు. అందుకు బేహుల బిగ్గరగా విలపించిందట. అలా ఉంది వ్యవహారం.
రావణునికి బేహులాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇద్దరూ వేర్వేరు ప్రాంతాలకు చెందినవారు, వేర్వేరు కాలాలలో జీవించినవారు. శంభు ఇలాగే ఆసుపత్రులు కట్టిస్తాను, డిస్పెన్సరీలు కట్టిస్తాను అంటూ ఉండేవాడు. అతడొక భక్తుడు. అందుకే నేను అతడితో, భగవంతుడు సాక్షాత్కరిస్తే ఆసుపత్రులు డిస్పెన్సరీలు కోరుకుంటావా అని అడిగాను. భగవద్ దర్శనం ఎందుకు కలగలేదు అని కేశవసేన్ అడిగాడు. పేరు ప్రతిష్టలు, పాండిత్యం, ప్రతిభలనన్నిటినీ పట్టుకొని ఉన్నావు కదా, అందుకే కలగలేదు అని చెప్పాను. బిడ్డ పాలపీకను, ఎరుపు రంగు పాలపీకను చీకుతూ ఉన్నంత వరకు తల్లి అక్కడకు రాదు. కాసేపు అయ్యాక పాలపీకను ఆవల పారేసి బిడ్డ ఏడుస్తే అమ్మ అన్నం కుండను పొయ్యి మీద నుండి దింపివేసి పరుగున వస్తుంది. నువ్వు వ్యాజ్యాలు పరిష్కరిస్తూ తిరుగుతున్నావు. అప్పుడు అమ్మ, పోని నా కుమారుడు వ్యాజ్యాలు పరిష్కరిస్తూ ఉన్నాడు, ఆనందంగానే ఉన్నాడు, అలాగే ఉండని అని భావిస్తుంది. ఈశాన్ అప్పుడు శ్రీరామకృష్ణుల పాదాలను పట్టుకొని కూర్చొని ఉన్నాడు వినమ్రంగా. నేను ఇష్టపడి ఈ పనులు చేయటం లేదండి అన్నాడు. శ్రీరామకృష్ణులు, నాకు తెలుసు, అది అమ్మ ఆడుతున్న ఆట, ఆమె లీల. సంసారంలో బంధించి ఉంచటమే మహామాయ ఇచ్ఛ. ఎలాగో తెలుసా? ఎన్నెన్ని పడవలు ఎగుడు దిగుడు గలిగి భవసాగరంబుపై పయనించుచుండే. పయనించుచుండిన పడవలవి ఎన్ని ఆ సాగరము లోతులందున మునిగిపోవు. లక్షలోన ఏదో ఒకటి తెంచుకొనుచు ఎగిరిపోవు, దాని చూచి నవ్వుకొనుచు చప్పట్లను చరత నీవు. లక్ష మందిలో ఏదో ఒకరిద్దరు మాత్రమే ముక్తులవుతున్నారు. మిగిలిన వారంతా ఆమె ఇచ్ఛ మేరకు బద్ధజీవులై పడి ఉన్నారు. దాగుడు మూతల ఆట చూడలేదా? ఆట కొనసాగాలి అనేదే కోరికే. అందరూ ఆమెను తాకితే ఆట కొనసాగదు. అందుచేత అందరూ తనను తాక ఆమె ఇష్టపడదు. మరో విషయం, పెద్ద అంగళ్లలో బియ్యాన్ని పెద్ద రాసులుగా పోసి ఉంచుతారు.
పైకప్పును తాకేటంత ఎత్తు ఉంటుంది. బియ్యం ఉంటుంది, పప్పు కూడా ఉంటుంది. వాటిని ఎలుకలు తినకుండా ఉండటానికి వ్యాపారి ఒక తట్టలో చక్కెరతో కలిపిన మరమరాలు ఉంచుతాడు. దాని వాసన, తీపితనం ఎలుకలకు ఎంతో ఇష్టం. కనుక ఎలుకలన్నీ ఆ తట్టవైపుకే వెళతాయి తప్ప బియ్యపు రాసుల ఎరుక వాటికి ఉండదు. మానవులు కామినీ కాంచనాలలోనే మైమరిచిపోతారు, భగవంతుని గురించి తెలుసుకోరు. ఇక్కడ రామకృష్ణుల వారు మనిషిలో ఉన్న కోర్కెల వలనే మనస్సు సంసార జీవితం వైపు వంగి ఉంటుందని, కోర్కెలు లేకుంటే సహజంగా మనస్సు ఊర్ధ్వముఖంగానే ఉంటుందని, అంటే భగవంతుని ఆకాంక్షిస్తూ ఉంటుందని, అదేవిధంగా మనుష్యుల్ని యోగభ్రష్టులను చేసేది కామినీ కాంచనాలని, యోగస్థితి అన్నది గాలి వీచని చోట వెలుగుతున్న దీపం లాంటిదని, కాస్త విఘ్నం వాటిల్లినా యోగం సిద్ధించదని, అదేవిధంగా సంసారంలో ఉన్నవారు కర్మఫలాన్ని యావత్తూ భగవంతునికి సమర్పించాలని, కర్మఫలకాంక్ష కించిత్తూ ఉండరాదని, అయితే భక్తిని కోరుకోవటం కోరిక క్రిందకు రాదని, భక్తిని కోరుకోవాలి, భక్తి కోసం ప్రార్థించాలి. అదేవిధంగా తామసిక భక్తి ఉండడం మంచిదని, ఎందుకంటే జగన్మాత మన స్వంత తల్లి కాబట్టి పట్టుబట్టి మనం భక్తి కోసం ప్రార్థించవచ్చని, అదేవిధంగా అంతా జగన్మాత ఇచ్ఛ మేరకే జరుగుతుందని, లక్ష మందిలో ఎవరో ఒకరిద్దరు మాత్రమే ముక్తులవుతున్నారని, మిగిలిన వారంతా జగన్మాత ఇచ్ఛ మేరకు బద్ధజీవులై ఉంటారని, అదేవిధంగా మానవులు కామినీ కాంచనాలలోనే మైమరిచిపోయి భగవంతుని గురించి తెలుసుకోరని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.